Audio Jungle.
స్వాగతం. మిత్రులారా, 4.5 సంవత్సరాలు అయిపోయింది. చెప్పిన మాట చెప్పకుండా, ఆడిన అబద్ధం ఆడకుండా.
వేదిక పైన ఉన్న పెద్దలు, అలాగే ప్రజాకూటమి అభ్యర్థిగా నిలబడుతున్న నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సమయం ఆసన్నమైంది, మన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాళోజీ గారు ఒకటి చెప్పిండ్రు, ప్రాంతీయులు ద్రోహం చేస్తే ఈ ప్రాంతంలోనే పాతర పెట్టుమని, ప్రాంతీయేతరుడు ద్రోహం చేస్తే ప్రాంతం దాటేదాకా తరిమి కొట్టమని చెప్పి, ఎవరైతే ఆ రోజు తెలంగాణ ఉద్యమం పేరు మీద స్థానికేతరుడు అయినప్పటికి కూడా, ఒక వలసవాది అయినప్పటికి కూడా మనం ఇక్కడ ఉద్యమం పేరు మీద గెలిపిస్తే ఈ ప్రాంతాన్ని నట్టేట ముంచుతున్న వైనాన్ని కూడా మీరందరూ కూడా చూడొచ్చు. ఇవాళ ఈ జరుగుతున్న యుద్ధం స్థానికునికి స్థానికేతరునికి, ఇక్కడ జరుగుతున్న ఉద్యమం నీతికి అవినీతికి, ఇక్కడ జరుగుతున్న యుద్ధం ఒక కుచేలునికి ఒక కుబేరునికి జరుగుతుంది, ఇక్కడ జరుగుతున్న యుద్ధం ఒక సౌమ్యునికి ఒక అహంకారికి జరుగుతున్న యుద్ధం ఇది. రాచరికపు పోకడలతో, అహంకార భావాలతో, నియంతృత్వ పోకడలతో, నిరంకుశ పోకడలతో పరిపాలిస్తున్న ఈ ప్రజాప్రతినిధిని చెప్పుకుంటున్న అహంకారికి మధ్యలో నా మధ్యలో జరుగుతున్న పోరాటం మీరందరూ కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. ఓటు హక్కు లేని కేటీఆర్కు మీరు ఓటేస్తారా? సిరిసిల్ల నియోజకవర్గంలో ఓటే లేదు ఆయనకు. ఆ ఓటు హక్కు లేని కేటీఆర్కు ఓటేస్తారా? ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డను, మీ కాళ్ళల్లో తిరిగిన వాణ్ణి, మీ చేతులలో పెరిగిన వాణ్ణి, మీ గోటి ముద్దలు నేను తిన్నవాణ్ణి, ఈ గడ్డ మీదనే గిట్టేవాణ్ణి, నన్ను చూస్తారా అతన్ని చూస్తారా? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించిన సమయం ఆసన్నమైంది. వాళ్ళ ఒకటి, కేటీఆర్ గారికి మొదటి నుంచి కూడా ఒక నియంతృత్వ పోకడతోనే పరిపాలిస్తుండు. అతని రాజకీయం అంతా కూడా కోవర్టు రాజకీయాలు, శిఖండి రాజకీయాలు. 2009లో మీరు చూసుకున్నట్టయితే కేటీఆర్ గారు టీడీపీ పొత్తుతో పోటీ చేశాడు. తర్వాత జరిగిన క్రమం ఏంటి? బీజేపీ నుంచి తన సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిని లోపరుచుకొని చావు దట్టి కన్ను లొట్టపోయినట్టు మీ అందరు కూడా నన్ను గట్టిగా ఆశీర్వదిస్తే కేవలం 170 ఓట్లతో గెలిచిన.
తరువాత చూసినట్టయితే 2014లో చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పోటీ చేస్తే ఆయనను కూడా లోబరుచుకొని తరువాత ఆ 2009లో పోటీ చేసిన సామాజిక వర్గ అభ్యర్థి, 2014లో తన సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి, ఇద్దరు కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో ఏ విధంగా ఉన్నారో మీ అందరు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంటే కేటీఆర్ గారికి ధైర్యంగా రొమ్ము చూయించుకుంటే రాజకీయం చేసే అలవాటు లేదు. ఎంతసేపు శిఖండి రాజకీయాలు, కొబట్టు రాజకీయాలు చేసుకుంటూ ఇలా ఈ ప్రాంతంలో ఏళ్తుండి వాళ్ళ. దయచేసి మీరందరూ కూడా చూడాలి. అయ్య సేరు, కొడుకు సవ్వాసేరు, అయ్యోటిచ్చిండు, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా, ఇంటికో ఉద్యోగం ఇస్తా, ఇంటింటికి నీళ్ళు ఇస్తా అని చెప్పిన అయ్యా ఆడ చెప్తే కొడుకు ఈడ చెప్పిండు, సిరిసిల్ల మున్సిపాలిటీని న్యూయార్క్ చేస్తా, సిరిసిల్ల పట్టణంలో మహిళా డిగ్రీ కళాశాల చేస్తా, ఇక్కడున్న చేనేత కార్మికులందరినీ కూడా ఓనర్లు చేస్తా ఇక్కడ అని చెప్పిన కేటీఆర్ గారు మండలానికో 30 పడకల ఆసుపత్రి ఇస్తానడు, మండలానికో డిగ్రీ కళాశాల ఇస్తానడు, ఈ ప్రాంతంలో 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇస్తానడు. ఇచ్చిండా అని చెప్పి నేను నిన్ను అడుగుతున్నాను. ఇవాళ ఏ ఒక్కటి కూడా చేయకుండా కేవలం కొంతమంది తాబేదారులను, కొంతమంది వంది మగాదాలను పెట్టుకొని ఒక నియంతృత్వ పోకడలతో ఒక సామంత రాజుల పాలన కొనసాగిస్తున్న విధానాన్ని మీరు అందరూ కూడా గమనించేయాల. ఊళ్ళకు పోతే జనం అంటుండ్రు ఇవాళ అవినీతి ఏ విధంగా పెచ్చు పెరిగిపోయిందో అని. స్వయానా వాళ్ళ మున్సిపల్ చైర్మన్ సామల పావని గారే చెప్పిండ్రు, కొబ్బరికాయలు కొడితే చేతులు కందిపోతాయట, రిబ్బన్లు కత్తిరిస్తే వాళ్ళ ఏళ్ళు వాళ్ళకు నష్టం జరుగుతుందట. అందుకనే మా మంత్రి గారు మాకు చెప్పారు 4% 5% కమిషన్లు తీసుకోమని చెప్పిండట. మరి ఇటువంటి అవినీతి ప్రోత్సహించే మంత్రి మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచించుకోండి వాళ్ళు మీరందరూ కూడా. ఇలా సారు చెప్తండిగా లంచం అడుగుతో చెప్పుతో కొట్టమని, మరి సార్ని దేంతో కొట్టాలో మీరే ఆలోచించుకోండి. దయచేసి నేను మాత్రం ఒక్కటి రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అందరు కూడా విన్నిస్తున్నా, డిసెంబర్ 7న ఏ ఎలక్షన్లు అయితే జరుగుతుందో మీరు చెప్పుతోను కొట్టకండి ఆయనను. పాపం మనకు సభ్యతా సంస్కారాలు ఉన్నాయి, మనం తెలంగాణ బిడ్డలం కాబట్టి కాంగ్రెస్ పార్టీ గుర్తైన ప్రజాకూటమి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి అయిన నన్ను చేతి గుర్తు పైన ఓటేసి ఆయన కొట్టండి అని ఇలా నేను చెప్తున్నా. వాళ్ళ ఇంతేకాదు, ఇలా ఊళ్ళో అనుకుంటారు నేను అవినీతి గురించి. ఆయన దగ్గర ఎంగిలి మెతుకులకు ఆశపడి తిని పారేసిన పూలుకు బొక్కలకున్న మాంసాన్ని తినడానికి కొట్లాడుకుంటూ పోతున్న కొంతమంది ఇలా వాళ్ళందరూ కూడా ఇలా ప్రజలు చెప్తున్నారు ఇలా వాళ్ళ గురించి. కాళ్లకు చెప్పులు లేని టీఆర్ఎస్ కార్యకర్తలు ఇవాళ కార్లలో తిరుగుతుండ్రట.
గూన పెంక ఇల్లు లేని టీఆర్ఎస్ కార్యకర్తలు ఇవాళ మూడంతరాల బంగళాలు కట్టిండ్రు. గుంటడు భూమి లేని టీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఇవాళ ఎకరాల కొద్ది భూమి కొన్నారని చెప్తుండ్రు. ఇవాళ దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి ఒకసారి. అవినీతి పాలన కావాలా, మనకు ఒక నియంత్రిత పాలన కావాలా, ఒక నిరంకుశ పాలన కావాలా, ఒక ప్రజాస్వామిక పాలన? తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే ఆ రోజు మన అనేక మంది యువకులు బలిదానాలు చేసుకుంటుంటే, తల్లుల కడుపు కోతకు గురైతుంటే, వాళ్ళ కన్నీళ్లు పెట్టుకుంటుంటే తల్లుల యొక్క కడుపు కోతలు ఆపాలి, తల్లుల యొక్క కన్నీళ్లు ఆపాలి అని చెప్పి తన కొడుకు రాహుల్ గాంధీ గారి యొక్క రాజకీయ భవిష్యత్తును కూడా లెక్క చేయకుండా ఈ తెలంగాణ బిడ్డల యొక్క ఆత్మ బలిదానాలు ఆపాలి, తల్లుల కడుపు కోత ఆపాలి, తల్లుల కన్నీళ్లు ఆపాలని చెప్పి ఇవాళ తెలంగాణ ఇస్తే నమ్మి నాన వస్తే పుచ్చి బుర్రలైనట్టు ఆ ఇచ్చిన తెలంగాణను కేటీఆర్ కేసీఆర్ గారి యొక్క ప్రగతి భవన్లో బంధించి ఈ తెలంగాణ పల్లెలకు రాకుండా అడ్డుకున్న వైనాన్ని మనమందరం కూడా డిసెంబర్ 7న ఏ ఎలక్షన్ అయితే జరుగుతుందో ఇది ఒక చారిత్రాత్మకమైన అవసరం. తెలంగాణను మళ్ళీ మనం ఈ రాచరిక పాలన నుండి విముక్తి చేసుకోవాల్సిన అవసరం. సిరిసిల్ల గడ్డ అంటేనే చైతన్యాలకు అడ్డా. ఈ అడ్డాను మళ్ళీ మనం నిరూపించుకోవాలి. ఇవాళ ఈ చైతన్యాల అడ్డా సిరిసిల్ల ఈ యొక్క నియంత పాలనను, నిరంకుశ పాలనను తరిమి కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందుకే కాంగ్రెస్ పార్టీ గుర్తైన చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని, తల్లి సోనియా గాంధీ గారి యొక్క రుణం తీసుకోవాలని చెప్పి మీ అందరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ తెలియజేస్తున్నాను. చివరిగా ఒకటి మాత్రం చెప్తున్నాను. ఇవాళ నిన్నటిదాకా మీరు ఓటేసిన పాపానికి ఆయన మిమ్మల్ని అందరినీ కూడా దోచుకొని తిన్నాడు. పొరపాటున ఓటేస్తే కోసుకొని తింటారు రేపు నుంచి అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.